Welcome to T2B Live. మా T2B Live ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ఏ చిన్న అప్డేట్స్ని మిస్ కాకండి.
Powerstar pawankalyan నటించిన latest movie Katamarayudu box office దగ్గర దూసుకుపోతున్న విషయం అందరికీ తెలిసిందే. కాగా లాస్ట్ ఇయర్ భారీ అంచనాల నడుమ ఉగాదికి రిలీజ్ అయిన పవన్ కళ్యాణ్ సర్దార్ గబ్బర్ సింగ్ అంచనాలను అందుకోవడంలో విఫలమై టోటల్ గా 52 కోట్ల షేర్ ని వసూలు చేసింది. కాగా సినిమాకు వచ్చిన టాకీ కలెక్షన్లు ఓ అద్భుతమనే చెప్పాలి. దాంతో ఫ్లాప్ సినిమాల్లో బిగ్గెస్ట్ కలెక్షన్లు సాధించిన సినిమాగా సర్దార్ గబ్బర్ సింగ్ ఒక రేర్ రికార్డును సొంతం చేసుకుంది. కాగా ఇప్పుడు Sardar Gabbar Singh total world wide కలెక్షన్లు 52 కోట్లను కేవలం 5 రోజుల్లోనే katamarayudu బ్రేక్ చేసింది. సినిమాకు సర్దార్ గబ్బర్ సింగ్ కన్నా బెటర్ టాక్ రావడం అడ్వాంటేజ్ అయినా సినిమా ఒరిజినల్ వర్షన్ ని ఆల్రెడీ చాలా మంది చూసి ఉండడం మైనస్ పాయింట్. కానీ Powerstar తన క్రేజ్ తో ఈ సినిమాను నెట్టుకు వస్తూ ఇప్పటి వరకు కలెక్షన్ల వర్షం కురిపించాడు. కాగా సినిమా ఇంకా సేఫ్ వెంచర్ గా అవ్వాలంటే ఖచ్చితంగా 35 కోట్లు ఎక్కువగా కలెక్ట్ చేయాల్సిన అవసరం నెలకొంది.
మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం T2B Live subscribe చేయండి. వీలైతే లైక్ చేయండి, కుదిరితే షేర్ చేయండి.